నమస్తే, welcome to Hit T V. ఈ మధ్యన జనరల్ ఒపీనియన్స్ పైన మనకి క్లారిటీ లేదు. That A sections కి దేనికి ఉపయోగపడుతుందో, అసలు bail విషయంలో ఎలాంటి క్లారిటీ లేకుండా చాలా మంది తప్పులు చేస్తున్నారు, దాని నుంచి తప్పించుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అసలు bail ఎలా మంజూరు అవుతుంది, దానిపైన పూర్తి అవగాహన కోసం మనతో పాటు లాయర్ గారు ఉన్నారు. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు క్లారిటీ లేదు అంటే సెక్షన్స్ మారిపోయి ప్రభుత్వాలు మారిపోయి ఏవేవో జరుగుతున్నాయి అంటున్నారు. కానీ టు బి ఫ్రాంక్ గా మాట్లాడాలంటే కొన్ని క్వశ్చన్స్ మా దగ్గర ఉన్నాయి, దానికి కొంచెం మీరు ఆన్సర్ చేస్తారా సార్?
చెప్పండి.
జనరల్ గా ఒక మ*ర్డ*ర్ చేసిన bail రావాలి అంటే, మ*ర్డ*ర్ చేసిన పర్సన్ కి bail రావాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది?
నార్మల్గా bail అంటే ఏంటంటే it is a fundamental right. Bail అనేది ఫండమెంటల్. మనకి కాన్స్టిట్యూషన్ ఇది సంఘ ప్రతి సెక్షన్ కూడా సంక్రమింపజేసిన హక్కు అది. ఈ హక్కు ఏంటంటే bail అనేది ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఏవైతే ఏడేళ్ల కన్నా తక్కువ శిక్ష ఉన్న నేరాలు ఏవైతే ఉన్నాయో ఆ నేరాలకి ఫార్టీ వన్ సి కింద పోలీసులు అరెస్ట్ చేసిన వెంటనే ఆ నేరం చెప్పి, నువ్వు ఇలాంటి నేరం చేసావు, నీకు ఇంత ఏడు సంవత్సరాల శిక్ష ఉంది కాబట్టి నీకు bail మేమే మంజూరు చేస్తాం అంటే ఫార్టీ వన్ సి కింద bail మంజూరు చేస్తూ వాళ్ళు కావాల్సిన షూరిటీస్ గట్రా అక్కడే యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళకి అక్కడే రిలీజ్ చేస్తారు. అదొక ప్రొసీజర్. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే మర్డర్ కేసు అంటున్నారు. మర్డర్ కేసు ఏంటంటే ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్, ఇది అప్ టు క్యాపిటల్ పనిష్మెంట్ అంటే ఉరి శిక్ష వరకు వెళ్ళేది. ఇలాంటి సందర్భాల్లో ఏంటంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ప్రాథమికంగా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. ఒక వ్యక్తిని అరెస్ట్ చేసిన వెంటనే ఏం చేస్తారంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో, మీకు అందరూ తెలిసిన విషయం, ట్వంటీ ఫోర్ అవర్స్లో మళ్ళీ ఆయన కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి.
అవును.
కోర్టులో ప్రొడ్యూస్ చేసిన ప్రొసీజర్ ఏంటంటే వాళ్ళని రిమాండ్ పంపిస్తారు, జ్యుడిషియల్ రిమాండ్ అంటాం. అంతవరకు పోలీసులు అరెస్ట్ చేసి కోర్టు వరకు తీసుకెళ్ళకే ముందు ఏమంటారంటే పోలీస్ కస్టడీ అంటారు, పోలీసులో ఉన్న కస్టడీలో ఉన్న అంటారు. ఎప్పుడైతే కోర్టుకి సరెండర్ చేస్తారో కోర్టు దాన్ని ప్రజెంట్ పంపిస్తారు, దాన్ని జ్యుడిషియల్ కస్టడీ అంటారు.
ఓకే.
ఒకసారి జ్యుడిషియల్ కస్టడీకి వెళ్ళిన తర్వాత ఆయన bail అప్లికేషన్ మూవ్ చేసుకోవచ్చు. bail అప్లికేషన్ మూవ్ చేయడానికి కారణాలు ఏంటంటే దాన్ని అపోజ్ చేస్తారు ముందు. ఏంటంటే మర్డర్ కేసులో ఎస్పెషల్ మీరు అడిగిన ప్రశ్న మర్డర్ కేసు అడిగారు చెప్తా అంటే, మర్డర్ కేసు వాటిలో ఏంటంటే ఎక్కడైతే ఈ ముద్దాయి ఎవరినైతే వీళ్ళు అరెస్ట్ చేశారో ఆ ముద్దాయి సాక్ష్యాలని తారుమారు చేస్తారని కానీ, లేదు అంటే సాక్షుల్ని భయభ్రాంతులు చేస్తారని కానీ, లేదు అంటే ఆయన ఇక్కడి నుంచి జ్యూరిడిక్షన్ నుంచి పారిపోతాడని కానీ, ఈ సందర్భాలను వాళ్ళు అప్రహెన్స్ చేస్తూ కోర్టుకి ఏం చెప్తారంటే ఈయన కానీ మీరు వదిలిపెట్టారంటే మాకు ఇన్వెస్టిగేషన్ ఇబ్బంది అవుతుంది కాబట్టి bail ఇవ్వడానికి గ్రాంట్ చేయడానికి లేదు అని చెప్తుంటారు. ఆ సందర్భంలోనే ముద్దాయి ఏం చెప్తాడంటే అలాంటి వ్యక్తిని కాదు, నా బ్యాక్గ్రౌండ్ అది కాదు, నేను రెస్పెక్టబుల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని, నా ఇల్లు కూడా ఇక్కడే ఉంది, నా కుటుంబం ఇక్కడే ఉంది, నేను ఎప్పుడు ఎలాంటి నేరాలు చేయలేదు, ఈ తప్పు కూడా నేను చేయలేదు, నా మీద తప్పుడుగా వేశారు, అయినప్పటికీ కూడా నేను కోఆపరేట్ చేస్తాను, నేను ఎక్కడికి పారిపోను, వాడి పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ సరెండర్ చేస్తాను, ఇవన్నీ చెప్పి తన వాదన వినిపించి కోర్టు నుంచి bail పొందొచ్చు. అయితే ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టినా కూడా తొంభై రోజులు అనేది ఒక మ్యాండేట్ పీరియడ్ ఉంది యాక్చువల్లీ.
ఉంది.
ఎందుకు చెప్పారంటే ఈ తొంభై రోజుల్లో ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేయాల్సి మస్ట్గా చేయాలి. ఎవరు పోలీసులు అనేవాళ్ళు ఛార్జ్ షీట్ మస్ట్గా తొంభై రోజుల్లో ఫైల్ చేయాలి. ఒకవేళ ఏ కారణం చేత తొంభై రోజులు ఫైల్ చేయకపోతే ఆ సందర్భంలో మళ్ళీ ముద్దాయి కోర్టుకి అప్పీల్ అవుతూ తొంభై రోజులు అయిపోయిందండి, ఇప్పుడు అన్ని వివరాలు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కూడా కావాలని జాప్యం చేస్తారు నాకు బెయిల్ ఇవ్వకుండా, మీరు బెయిల్ ఇవ్వండి అని అడగొచ్చు. కొన్ని స్పెషల్ కేసులు ఉన్నప్పుడు ఎన్ఐ యాక్ట్, మన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏ ఉంది కదా, ఈ మధ్యనే కోడికత్తి సీన్ కేసు చూసే ఉంటారు మీరు.
అవును, కోడికత్తి. అవును.
గత నాలుగేళ్ళ నుంచి ఛార్జ్ షీట్ బయలుదేరు, రీసెంట్గా bail sanction high court bail చేశారు.
అంటే ఇప్పుడు నాలుగు సంవ అంటే మీరు అన్నట్టుగా తొంభై రోజుల్లో గొడవ రాకపోతే అపీల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాలుగు నాలుగేళ్ల తర్వాత కూడా అపీల్.
అప్లికేషన్ పెట్టు, ఆయన ప్రతిసారి అప్లికేషన్ పెడుతున్నాడు. ప్రతిసారి కూడా ఏంటంటే ఉన్న సందర్భాలు అంటే కోర్టు డిస్క్రిప్షన్ ఉంటుంది. ఇందులో ఏంటంటే కోర్టు వారిదే అంతిమ నిర్ణయం, ఆయన ఏం చెప్తే అదే చేయాల్సిందే కాబట్టి మనకి ఇట్లా నడుస్తుంది. నార్మల్గా తొంభై రోజుల్లో వాళ్ళు వేయాలి. యాక్చువల్లీ ఛార్జ్ షీట్ ఫైల్ చేయనప్పుడు ఈ ఈ ప్రాబ్లం వస్తుంది అనమాట.
అవును.
అది బెయిల్ యొక్క విశేషం.
ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు మర్డర్ కేసు వరకు ఓకే, కానీ పోక్సో కేసులు ఈ మధ్యన చాలా ఎక్కువ అవుతున్నాయి, విశాఖపట్నంలో మరీ ఎక్కువగా మారుతున్నాయి. ఇలాంటి సందర్భంలో ఇమీడియట్ గా రెస్పాన్స్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఎంతవరకు తీసుకుంటుంది కోర్టు శిక్ష వేసే ప్రయత్నంలో?
ఏ విషయంలో అదే ఇవన్నీ స్పెషల్ కోర్టులు అమ్మా, పోక్సో కోర్టు అనగా లేదంటే ఇప్పుడు మహిళా కోర్టు అనగా, ఇవన్నీ special courts enacted for the women crimes against women మీద తత్వరగా వాళ్ళకి న్యాయం చేయాలి. ఇప్పుడు అంటే బాధితులు ఉంటారు పోక్సోలో కానీ ఉమెన్ కానీ, వాళ్ళు ఈ రోజు నేరం జరిగితే వాళ్ళ మీద ఒక పదేళ్ళ దాకా ఉంటే వాళ్ళ మనసాంతి ఉండదు కాబట్టి గవర్నమెంట్స్ అన్నీ కూడా ఏంటంటే ఇవి స్పెషల్ కోర్ట్స్గా వేశారు. ఈ ఏంటంటే వీటికి ఒక పరిధి ఉంటుంది, అంటే almost all maximum six months నుంచి నైన్ మంత్స్లోని ఈ ట్రయల్ కండక్ట్ చేసి వాడిని శిక్షించాలి, లేకపోతే తప్పు చేయకపోతే విడిచిపెట్టాలి. ఈ పద్ధతి ప్రకారం స్పెషల్ కోర్ట్స్ వేశారు కాబట్టి ఈ పోక్సో కోర్ట్స్ అన్ని, పోక్సో కానీ మహిళా కోర్టు ఇలాంటి స్పెషల్ కోర్ట్స్ అన్ని కూడా ఆ పరిధిలోనే పనిచేయాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.